అటు కుక్కర్ సిరీస్, ఓ ఇటు వంటల గోలా, ఓ మదన యూట్యూబ్ ఛానల్, ఓ తోటకూర కొత్తిమీర కరేపాకే. ఆగండి ఆగండి ఓయ్, నో స్కిప్ ఫుల్ వాచ్. ఈ బీన్స్ పొటాటో కర్రీకి ఏ పాట పాడాలో అర్థం కాక మధ్యలో యూట్యూబ్ ఛానల్ కూడా ఇంక్లూడ్ చేసేసాను. ఫటాఫటా ధనాధన టెన్ మినిట్స్లో అయిపోతుందండి ఈ beans potato yummy tasty curry. ఓవరాల్గా కర్రీ చేశాకైతే నాకు భోజనాల్లో తింటారే కుర్మా అదే గుర్తొచ్చింది. సో వీడియో స్టార్ట్ చేసే ముందు నేను మీకు ఒకటి చూపించాలి. సో వుడెన్ చాపింగ్ బోర్డ్ మీద గీతలు లేకపోతే ఫుడ్ ఏమన్నా ఇరుక్కుంటుంది అని చెప్పి నేను కొత్తగా స్టీల్ చాపింగ్ బోర్డ్ తీసుకున్నాను. ఇప్పుడు ఆన్లైన్లో మంచి ట్రెండింగ్ అండి ఈ స్టీల్ చాపింగ్ బోర్డు. ఇది నేను మీషోలో కొన్నానండి. Around three fifty to four hundred అట్లా పడింది. మీకు అది కోడ్ కావాలంటే డిస్క్రిప్షన్లో పెడతాను. సో ఇది ఏంటంటే గట్టు మీద పెట్టుకోవటానికి మాత్రమే ఇలాగా, సో స్కిడ్ అయిపోకుండా ఇలా చిన్న బెండ్ ఇచ్చాడనమాట. సో that ముందుకి వెనక్కి జరగకుండా అక్కడికే ఫిక్స్ అయిపోయేలాగా ఇచ్చాడు. సో స్కా స్క్రాచ్ ప్రూఫ్ అన్నాడు. సో స్క్రాచ్ ప్రూఫ్ అయితే కాదండి, గీతలు పడుతున్నాయి. ఇంకా ఇందులో ఒక మైనస్ ఉందండి. ఈ చాపింగ్ బోర్డ్ ఏంటంటే మనం కింద పెట్టుకొని కట్ చేసుకోవటానికి కుదరదు, ఓన్లీ గట్టు మీదకైతేనే ప్లస్ అండి. సో స్టీల్ చాపింగ్ బోర్డ్ కొంచెం పెద్దగానే వచ్చింది, చాలా బాగుంది. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. సో వెజ్జీస్ అన్నీ నేను ఫస్ట్ కట్ చేసేసుకుంటున్నాను. దీనికి బీన్స్, ఉల్లిపాయలు, టొమాటో, పొటాటోస్ మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. నేను టొమాటోస్ కొంచెమే తీసుకుంటున్నాను, ఒక్కటే తీసుకున్నాను, ఎందుకంటే నాకు అంత గ్రేవీగా అక్కర్లేదు. పొటాటోస్ కూడా నేను ఒక రెండు తీసుకున్నాను. మేము ఒక నలుగురికి మాత్రమే సరిపడా చేసుకుంటున్నానండి. ఈ లోపల ఈ వీడియో చూసే లోపల మనం ఒక ముచ్చట చెప్పుకుందాం. ఇవాళ ఉమెన్ హెల్త్, అమ్మ ఆరోగ్యం గురించి చెప్పుకుందాం. అమ్మ హెల్దీగా ఉంటేనే ఇల్లు అంతా ప్రాపర్గా నడుస్తూ ఉంటుందండి, కాదంటారా? అమ్మ ఒక్కరోజు బాగోపోతే ఇంట్లో ఫుడ్ అంతా బయట తెచ్చుకుంటారు, ఇల్లంతా చిందరవందరగా ఉంటారు, ఇంట్లో వాళ్ళని పట్టించుకో పట్టించుకోవటానికి ఎవ్వరు ఉండరు. సో ముందు మీ హెల్త్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనం చేసే తప్పు ఏంటంటే ఈరోజు మిగిలిపోయిందనో ఈరోజు ఎక్కువైందనో అది పారేయలేక తినేస్తూ ఉంటాము. సో అలా చేయటం వల్ల మన హెల్త్కి చాలా మైనస్ అండి. మనకి ఎంత కావాలో అంత మటుకే తినండి, వేస్ట్ అయితే అయింది పడేసేయండి. సో ఇలా పడేయటం వల్ల మనం నెక్స్ట్ టైం మనకు కూడా తెలిసి జాగ్రత్తగా వండుకుంటాము. సో మదర్ హెల్త్ చాలా ఇంపార్టెంట్ అండి. మీరు హెల్దీ ఫుడ్ తినటం వల్ల అది చూసి మన పిల్లలు కూడా హెల్దీ ఫుడ్ తింటూ ఉంటారు. ఇవాళ నేను కీరా తింటే మా అబ్బాయి కూడా అమ్మ నా ప్లేట్లో కూడా పెట్టమ్మా అని అడుగుతున్నారు. అంతెందుకండి, ఒక్కరోజు జలుబు చేసి పడుకుంటే పిల్లలతో విసుగ్గా ఎంత చిరాగ్గా ఉంటుందో, వాళ్ళ మీద ఎంత విసుక్కుంటామో నాకు తెలుసు. అబ్బా ఏంటి వాళ్ళు ఇట్లా ఉంది అనిపిస్తుంది. ఎందుకంటే మనం హెల్తీగా లేకపోతే మనకి ఏ పైన విసుగ్గా ఉంటుంది, మనల్ని చూసుకోవటానికి ఎవ్వరు ఉండరు. సో తప్పకుండా మీ హెల్త్ని మీరు నెగ్లెక్ట్ చేయకండి. సో ఇప్పుడు నేను మీకు ఒక ట్రే చూపించేస్తున్నారు. ఇలా ఫోర్ హోల్స్ ఉన్నాయండి. ఈ ట్రే తీసుకున్నాను ఎందుకంటే డ్రై ఫ్రూట్స్ అవి నానపెట్టుకోవటానికి బాగుంటుంది. సో ఒక్కొక్క ట్రే మేము ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్కళ్ళం పెట్టుకుంటామండి. సో that ఎవరికి కావాలో అవి వేసుకుంటాము. సో మా అమ్మాయికి అయితే డేట్స్ నచ్చవు, నాకైతే పల్లీలు నచ్చవు. సో ఎవరికి కావాల్సినవి ఆ ట్రేలో వేసుకుంటున్నాం. ఒకవేళ మీకు కావాలంటే ఒక్కో ట్రేలో ఒక్కో డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. ఒక్కో ఒక దాంట్లో డేట్స్ కానీ కాజు కానీ బాదం అలా వేసుకోవచ్చు. సో మన కూర అయితే హైలో పెట్టేసి ఫైవ్ విజిల్స్ ఫోర్ విజిల్స్ రానిచ్చానండి. ఒక గ్లాస్ వాటర్ కూడా పోసాను. ముక్కలు ఎక్కడ చిదుం కాలేదు, చక్కగా ఉన్నాయి. ఆ వాటర్ కొంచెం ఎవాపరేట్ అవటం కోసం మళ్ళీ పొయ్యి మీద పెట్టి కొబ్బరి అల్లము చిన్నులపై మిక్సీ వేసి అది వేసేసానండి. కొబ్బరి వల్ల నీరంతా పీల్చేసుకుంది. ఇంకా సర్వింగ్ సర్వ్ చేసేసుకుంటున్నాను. బౌల్లో పెట్టేసి లాస్ట్లో గార్నిష్ చేసేసాను కొత్తిమీరతో. అంతే, టేస్టీ టేస్టీ ఫటాఫటా BeansCurry రెడీ అయిపోయిందండి. ప్లేట్లో పెట్టేసుకొని ఇంకా టేస్టింగ్ టైం. ఫస్ట్ ఏదైనా ఫస్ట్ మా అబ్బాయి టేస్ట్ టేస్ట్ చేయాలండి. సో సూపర్ అంటే సూపర్. అప్పుడు వేడి వేడిది తింటే మనకి ఏ ఉప్పు కారాలు తెలియవు. సో ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకోండి. తీసినాక కూడా మీకు కావాలంటే ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు. కారం గరం మసాలా వేసుకోండి, గరం మసాలా వద్దంటే స్కిప్ చేసుకోండి. అంతే, tasty tasty beans curry ready అయిపోతుందండి కుక్కర్లో. Subscribe, bye bye.